మహాభారత పురాణ కాలానికి చెందిన శ్రీకృష్ణుడి ద్వారకా నగరం ఇప్పుడు గుజరాత్ తీరంలో జామ్నగర్ జిల్లాలో అరేబియా సముద్రంలో మునిగి ఉందని భావిస్తుంటారు. అక్కడ నీటి అడుగున నగర శిథిలాలు కూడా కనిపిస్తుంటాయి. ఒక్క ద్వారకా నగరమే కాదు, ప్రపంచంలో అలా సముద్ర జలాల్లో, నదుల జలాల్లో మునిగిపోయిన నగరాలు, పట్టణాలు చాలానే ఉన్నాయి. జలాశయాలు, ఆనకట్టలు కట్టడానికి నీట మునిగిన పల్లెలకైతే ఇక లెక్కే లేదు. గ్రీకు పురాణ కాలం నాటి అట్లాంటిస్ నగరం మొదలుకొని నిన్న మొన్నటి వరకు జనంతో కళకళలాడిన ఎన్నో నగరాలను సముద్రపు అలలు కబళించాయి. ఇలా నగరాలు నీట మునగటానికి ప్రకృతి ప్రకోపమో, సముద్రం ఉప్పొంగటమో, జలాశయాల్లో ముంచేయటమో అనేక కారణాలున్నాయి. అందులో ముఖ్యమైన ఐదు నగరాలు, జలగర్భంలో వాటి అద్భుత సౌందర్యాలు, చెక్కు చెదరని కట్టడాలు, నిలువెత్తు విగ్రహాలను గురించి ఈ వీడియో పూర్తిగా చూసి తెలుసుకోండి. ప్రాచీన ఇతిహాసాల్లో తరచుగా వినిపించే నగరాల పేర్లలో థోనిస్, హెరాక్లియాన్ ఒకటి. గ్రీకు వీరుడు హెర్క్యులస్ ఈజిప్టులో మొదటిసారి అడుగుమోపింది ఈ నగరంలోనేనని చెప్తుంటారు. ప్రఖ్యాత ట్రోజన్ సమరానికి ముందు ప్రేమ జంట పారిస్, హెలెన్లు కూడా ఈ నగరాన్ని సందర్శించారు. ఈ నగరం అసలు ఈజిప్షియన్ పేరు థోనిస్. హెరాక్లియాన్ అనేది హెర్క్యులస్ కు గ్రీకు పేరు. నైలు నది పశ్చిమ ముఖద్వారంలో ఉండే ఈ నగరం ఓ సంపన్నమైన ఓడరేవుగా వెలసిల్లింది. మధ్యధరా ప్రాంతం అంతటి నుంచి సరుకులు ఈ రేవు గుండా సంక్లిష్టమైన కాలువల వ్యవస్థల మీదుగా ప్రయాణించేవి. ఈ నీటిలో అరవై నౌకల శిథిలాలు, ఏడు వందలకు పైగా లంగర్లు బయటపడటమే దీనికి నిదర్శనం. ఈ జలగర్భ నగరం నుంచి వెలికితీసిన అత్యంత విలువైన కళాఖండాల్లో డిక్రీ ఆఫ్ సాయిస్ ఒకటి. రెండు మీటర్ల నిడివిగల ఈ నల్లరాతి పలక మీద క్రీస్తు పూర్వం నాలుగో శతాబ్దానికి చెందిన చిత్రలిపి చెక్కి ఉంది. ఆ కాలపు ఈజిప్టు పన్ను వ్యవస్థకు సంబంధించిన కీలక వివరాలను ఈ రాతి పలక వెల్లడించింది. అంతేకాదు, థోనిస్, హెరాక్లియాన్ అనేవి రెండూ ఒకే నగరమని కూడా నిర్ధారించింది. ఈ విల్లా ఎపిక్యూన్ తటాక రిసార్టు పాతికేళ్ల పాటు నీటిలో మునిగిపోయి మళ్లీ రెండు వేల తొమ్మిదిలో తేలింది. ఎపిక్యూన్ ఉప్పునీటి సరస్సు ఒడ్డున పంతొమ్మిది వందల ఇరవైలో ఈ రిసార్ట్ పట్టణానికి పునాదులేశారు. ఔషధ గుణాలున్నాయని భావించే ఈ సరస్సులో స్నానం చేయడానికి వచ్చే టూరిస్టులు విల్లా ఎపిక్యూన్ కు క్యూ కట్టేవారు. ఈ సరస్సు సహజంగానే వరద నీటితో నిండేది, అంతే సహజంగా ఎండిపోయేది. కానీ పంతొమ్మిది వందల ఎనభై నుంచి అసాధారణ పరిస్థితులు నెలకొన్నాయి. కొన్నేళ్ల పాటు విపరీతంగా వాన కురవడంతో సరస్సులో నీటి మట్టం పెరగడం మొదలైంది. దీంతో నగరానికి అదనపు భద్రత కల్పించడం కోసం అర్ధచంద్రాకారంలో గోడను నిర్మించారు. కానీ పంతొమ్మిది వందల ఎనభై ఐదు నవంబర్లో వచ్చిన తుఫానుతో ఈ సరస్సు ఉప్పొంగి ఆనకట్ట బద్దలైంది. ఈ నగరం పది మీటర్ల లోతున్న ఉప్పు నీటిలో మునిగిపోయింది. అయితే రెండు వేల తొమ్మిది నుంచి ఈ నీటి మట్టం తగ్గుతూ వస్తోంది. విల్లా ఎపిక్యూన్ మళ్లీ వెలుగు చూస్తోంది. ప్రాచీన రోమన్లు పార్టీలు చేసుకునే ఓ అందమైన నగరం ఇటలీలోని బాయా. వేడి నీటి చలమలు, ఆహ్లాదకరమైన వాతావరణం, విలాసవంతమైన భవనాలతో కళకళలాడుతుండేది ఈ నగరం. జూలియస్ సీజర్, నీరో వంటి నాటి రోమన్ చక్రవర్తులకు ఈ నగరంలో విలాసవంతమైన వేసవి విల్లాలుండేవి. ఆద్రియాన్ చక్రవర్తి క్రీస్తు శకం నూట ముప్పై ఎనిమిదిలో ఈ నగరంలోనే చనిపోయారు. ఈ బాయా నగరంలో వేడి నీటి ఊటలను పుట్టించిన అగ్నిపర్వత విస్ఫోటం వల్లనే ఈ నగరం నీట మునిగింది. నేపుల్స్ సమీపంలోని ఒక మహా అగ్నిపర్వతం ఫ్లెగ్రియాన్ ఫీల్డ్స్ మీద ఈ నగరాన్ని నిర్మించారు. కాలక్రమంలో సంభవించిన బ్రాడీసీజం అనే భౌగోళిక ప్రక్రియ వల్ల ఈ నగరం కింది భూమి నాలుగు నుంచి ఆరు మీటర్ల వరకు కుంగిపోవటంతో నగరం నీటిలో మునిగిపోయింది. భూగర్భంలోని మ్యాగ్మా గది హైడ్రోథర్మల్ ప్రక్రియ వల్ల ఖాళీ అవటంతో పైనున్న నేల కుంగిపోవటాన్ని బ్రాడీసిజం అంటారు. అలా నీటిలో మునిగిపోయిన బాయానగర్ ప్రాంతాలను రెండు వేల రెండులో మెరైన్ ప్రొటెక్టెడ్ ఏరియాగా ప్రకటించారు స్థానిక అధికారులు. అంటే సముద్రం లోపలికి వెళ్లి ఈ నగర శిథిలాలను చూడాలంటే కేవలం లైసెన్స్ ఉన్న డైవర్లు, అది కూడా స్థానిక గైడ్ సాయంతో మాత్రమే డైవింగ్ చేయడానికి అనుమతి ఉంటుంది. ఇంగ్లాండ్లోని డెర్వెంట్ పట్టణాన్ని ఉద్దేశపూర్వకంగానే నీట ముంచారు. లేడీ బోవర్ రిజర్వాయర్ను ఏర్పాటు చేయడం కోసం ఈ పని చేశారు. డెర్బీ, లీసెస్టర్, నాటింగామ్, షెఫీల్డ్ వంటి నగరాలు ఇరవయవ శతాబ్దం మధ్యకాలంలో భారీగా విస్తరించాయి. ఈ నగరాల్లో పెరుగుతున్న జనాభాకు నీటి సరఫరా కూడా పెంచాల్సిన అవసరం వచ్చింది. అందుకోసం ఒక ఆనకట్టను, ఒక జలాశయాన్ని నిర్మించాల్సి వచ్చింది. తొలుత డెర్వెంట్ నగరాన్ని రక్షించడం కోసం లోయలో ఎగువ భాగాన హోడెన్, డెర్వెంట్ అనే రెండు జలాశయాల్ని నిర్మించాలని ప్లాన్ చేశారు. కానీ అవి రెండూ సరిపోవని మూడో జలాశయం కూడా అవసరమని త్వరలోనే తేలిపోయింది. ఆ మూడో జలాశయ నిర్మాణం పని పంతొమ్మిది వందల ముప్పై ఐదులో మొదలైంది. పదేళ్లు తిరిగేసరికి పంతొమ్మిది వందల నలభై ఐదులో డెర్వెంట్ నగరం పూర్తిగా నీటిలో మునిగిపోయింది. ఎండలు మండే వేసవి కాలాల్లో లేడీ బోవర్ రిజర్వాయర్లోని నీటి మట్టాలు బాగా తగ్గి డెర్వెంట్ నగర శిథిలాలు బయటపడతాయి. అప్పుడు సందర్శకులు ఈ శిథిలాల మధ్య తిరుగుతూ సందడి చేస్తుంటారు. పోర్ట్ రాయల్ అనేది ఇప్పుడు ఓ చేపల వేట గ్రామం. కానీ పదిహేడవ శతాబ్దంలో ఈ నగరం ఓ వెలుగు వెలిగింది. భూమి మీద మహా చెడ్డ నగరం అని దీనికి పేరుండేది. అక్కడ అలాంటి సముద్రపు దొంగలుండేవారు. అప్పట్లో కీలకమైన వాణిజ్య కేంద్రంగా ఉన్న పోర్ట్ రాయల్ చాలా వేగంగా విస్తరించింది. పదహారు వందల అరవై రెండులో ఇక్కడ ఏడు వందల నలభై మంది నివసిస్తుంటే పదహారు వందల తొంభై రెండు నాటికి వారి సంఖ్య ఆరు వేల ఐదు వందల నుంచి పదివేల వరకు పెరిగిపోయింది. ఈ జనం ఇటుకలు లేదా కట్టెలతో కట్టిన ఇళ్లలో ఉండేవారు. చాలా ఇళ్లు నాలుగు అంతస్తుల వరకు ఉండేవి. పదహారు వందల తొంభై రెండు జూన్ ఏడవ తేదీన మధ్యాహ్నం కావస్తుండగా ఓ భారీ భూకంపం, ఆ వెనువెంటనే ఓ పెను సునామీ పోర్ట్ రాయల్ మీద విరుచుకుపడ్డాయి. ఈ నగరంలో మూడింత రెండు వంతుల భాగం నీటిలో మునిగిపోయింది. అలా మునిగిన ప్రాంతాల్లో తీరం వెంట ఉన్న గోదాములు ఎక్కువగా ఉన్నాయి. ఆ రోజు రెండు వేల మంది చనిపోయారని అంచనా. అంతకన్నా చాలా ఎక్కువ మంది గాయాల పాలయ్యారు. ఇక్కడ నీటిలో డైవ్ చేసి మునిగి ఉన్న నగర శిథిలాలను, వందలాది శిథిల నౌకలను వీక్షించవచ్చు. కాకపోతే అందుకు స్థానిక అధికారుల నుంచి అనుమతి తెచ్చుకోవాలి. ఇలాంటి మరిన్ని అరుదైన ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.